ప్రజలారా గమనించండి,
ఏ సురేష్ నువ్వు పక్కన జరపండి. సురేష్
ఇలాంటి పని చేసేదానికి మీరు ఏమన్నా రెడీనా? ఇలాగా అలాగా మీ బాధ్యత మరుస్తున్నారు. రేపు ఒకటి పదకొండు నుంచి ఇలా బ్లాక్ అయితే ఆ బ్లాక్ అయిన ఇంటి ముందర ఇటు ఇరవై ఇళ్ళు అటు ఇరవై ఇళ్ళు వాళ్ళే క్లీన్ చేపియాలి. మాకు మనుషులు చిక్కటం లేదు, మనుషులు చిక్కటం లేదు. మీరు బాధ్యత తీసుకోండి. మీ శానిటరీ వేస్తారు దాంట్లోకి, మీ డైపర్లు వేస్తారు, మీ ఇంట్లో ఏమేమి వేయకూడదు అన్నీ వేస్తారు, టీ షర్ట్లు, డ్రాయర్లు. ఒకటి పదకొండు నుంచి ఎక్కడ బ్లాక్ అయితే ఎక్కడ బ్లాక్ అయితే ముందర ఇరవై ఇళ్ళు వెనకల ఇరవై ఇళ్ళే బాధ్యులు. చూడండి,
సార్
అన్న పక్కదే బ్లాక్ కావడానికి కారకులు మీరే. ఎలా ఉన్నాయి చూడండి,
మీరు ఇక్కడే ఉండండి, చూపించేది.
ప్లాస్టిక్ అన్ని మొత్తం పైపులు. ఏమే మీరు ఏమేమి వాడకూడదు అన్ని వేసి పైపుల్లో అన్ని చేస్తారు. ఒకటి ముప్పై పది ఇరవై నుండి ఏ ప్రాంతంలో బ్లాక్ అయితే వాటి చుట్టూ ఉన్న నలభై ఇళ్ళు వారిదే బాధ్యత. ఇట్లు ప్రభాకర్ రెడ్డి మున్సిపాలిటీ అన్నారు, ప్రభాకర్ రెడ్డి. చూడండి, మీరే చూడండి, చూడు, అంత లోపలికి ఎవరైనా దిగుతారా? ఒక్కొక్కటి లక్ష్మీనారాయణ థియేటర్ దగ్గర ముప్పై మూడు అడుగులు దిగాలి కిందికి. దాంట్లో గ్యాస్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇంతకుముందు ఏడు వందల యాభై ఇస్తాంటిమి, మళ్ళీ పన్నెండు వెయ్యి రూపాయలు చేసినారు, లేదు పదమూడు వందలు పదహైదు వందలు అడుగుతున్నారు. దయచేసి చెప్తున్నా, ఈ రోజు నుంచి ఎక్కడ బ్లాక్ అయితే అక్కడ నలభై ఇళ్ళదే బాధ్యత.